కాదురా చెల్లె, నిన్ననే వచ్చిన ఇయ్యాలనే పోతావారా? ఇంకో రెండు రోజులు ఉండిపోరాదు.
పోవాలనే అక్క, అమ్మతో ఒకటే రోజు ఉండొస్తా అని చెప్పాను, మళ్ళీ పోకపోతే అమ్మ తిడుతుంది కదా అక్క, పోయి వస్తానే, మళ్ళీ వస్తా.
సరే తి, అమ్మ నువ్వు అడిగినట్టు చెప్పు, ఫోన్ చేస్తా అని చెప్పు. ఇదేంది మళ్ళీ మా ఇంటి మీద పడుతుంది? మొన్ననే వచ్చిపోయింది, వారం పది రోజులు కూడా కాలేదు, మళ్ళీ ఇవాళ వస్తుంది. సరే తి, నువ్వు పోరా, పోయినాక ఫోన్ చెయ్యి, సరేనా? షీ, ఊరి మీద పంచాయతీలన్నీ నా ఇంటి మీదనే పడతాయి. పొద్దు పొద్దుగాలనే తాసిల్ ముఖాన్ని చూడాల్సి వస్తుంది.
హరిత, బాగున్నావారా?
ఆ అక్క బాగున్నా బాగున్నా, నువ్వెప్పుడు వచ్చినావు? నేను ఎన్నే ఉన్నా, నువ్వు నాకు కనిపించను కూడా కనిపించలేదు.
ఆ, ఇప్పుడే వచ్చిండ్రా.
సరే సరే తి, కాళ్ళు అయితే కడుక్కో.
కాళ్ళు కడుక్కున్నా గాని మస్తు దూపైతుంది, తాగనీకి కొన్ని నీళ్ళు ఇయ్యవా?
అయ్యో అక్క, మందిల్లా ఇదేమన్నా మందిని అడిగినట్టు అడుగుతున్నావు? దా ఇంట్లోకి రా, కూసో అక్క, నీళ్ళు తీసుకొస్తా.